నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగ్గంపేట మండలం కాట్రవల్లిపల్లిలో అఖిల భారత అయ్యప్ప సేవా సంఘం పోలీసుల ఆధ్వర్యంలో హెల్మెట్ ధరించడం ట్రాఫిక్ నియమాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి circle inspector YRK Srinivas, SI Raghunatharao ముఖ్య అతిథిగా హాజరై హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. వాహనదారులు ప్రమాదాలకు గురి కావడం జరుగుతుందని, అలాంటి సమయంలో హెల్మెట్ ధరించిన వ్యక్తుల ప్రాణాలకు ముప్పు ఉండదని తెలిపారు.
మీద ఎక్కేయడం అన్నది చాలా తక్కువ సందర్భాల్లో 100 కేసులు ఒక కేసు మాత్రమే జరుగుతుంది. కానీ జనరల్గా జరిగేది ఏంటంటే వేగంగా ఎలా వస్తుంది, ఇంకో మోటార్ సైకిల్ ఎవడో వేగంగా వెళ్తాడు, రెండు ఢీ కొట్టడం వల్ల ఎగిరి పడతాడు. ఎగిరి పడినప్పుడు కాలు చేయరిస్తే మనిషి చచ్చిపోవడం జరగదు. కానీ ఎడ్డకి ఏమాత్రం ఇంజురీ జరిగినా సరే ప్రాణాలు కోల్పోయే అవకాశాలు బాగా పెరిగిపోతాయి. ఆల్మోస్ట్ ఆల్ తలకి హెడ్ ఇంజరీ అయితే మాత్రం చాలా ప్రమాదం. అందుకోసం హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి అని చెప్పారు. అలాగే ఇంకోటి ఏంటంటే జనరల్ ప్రతి దేవుడికి కిరీటం ఉందా? ఉంది కదా, మరి మనం పెట్టుకోవట్లేదు. ఒకటే గుర్తుంచుకోవాలి, 100కి 99% హెల్మెట్ లేకపోవడం చనిపోతుంది. కానీ ఏంటంటే ఎగిరి పడతాడు. ఇప్పుడు అన్ని కాంక్రీట్ రోడ్లు, తలకు తగిలిందంటే చనిపోవడం, కాలు చేయరితే మనిషి చనిపోవడం ఏంటి? ఈ కిడ్నీ వెన్నుపూస తగిలి మనుషులు అనేది. అలాగే కుటుంబంలో పెద్ద చనిపోతే ఆ కుటుంబం యొక్క పరిస్థితి మనకు తెలియదు ఏం కాదు. అంటే మీరు అందరూ కూడా డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కంపల్సరీగా ఉండేలా చూసుకోవాలి. రికార్డు ఫోన్లో ఉండేలా చూసుకోవాలి. హెల్మెట్ ధరించాలి. అలాగే వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. ఊర్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవరైతే స్పీడ్గా నడపడం, కారు నడపడం చేస్తారో వాళ్ళందరి మీద మాకు ఇవ్వండి, వాళ్ళు పిలిచి మేము కౌన్సిలింగ్ చేస్తాం, ఖచ్చితంగా మారుతారు. అంటే అది మనకెందుకులే అంటే కనుక అది మనల్ని గుద్దుతారు, బయట వాళ్ళు ఎక్కడ గుద్దుతారు. అలాగే కాట్రవల్లిపల్లిలో కొంచెం గంజాయి కూడా ఎక్కువగానే ఉంది. గంజాయి మన ఇంట్లో జరగట్లేదు, అక్కడ జరుగుతుంది, వేరే చోట జరుగుతుంది అన్నది కాదు. మన పిల్లలే చెడిపోతారు, బయట వాళ్ళు చెడిపోరు కదా. ఊర్లో ఎవరు తీసుకొస్తున్నా ఇమీడియట్గా చెప్పండి, తీసుకొచ్చిన వాళ్ళు కట్ చేస్తే ఆటోమేటిక్గా ఆగిపోతుంది. అలాగే ఈ గంజాయికి అలవాటు పడిన వాళ్ళు ఉంటే కనుక కాకినాడలో గవర్నమెంట్ హాస్పిటల్లో డిఅడిక్షన్ సెంటర్ ఉంది, అక్కడ మనం కౌన్సిలింగ్ చేసి మాన్పించడానికి మందులు అవి ఉన్నాయి. చేత ఆ విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి.
జగ్గంపేట సీఐ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఈ ఆర్గనైజ్ అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే ముఖ్యంగా ఈ హెల్మెట్ అనేది రీసెంట్గా హైకోర్టు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి ఈ మంత్లో ఎన్ని హెల్మెట్ ధరించకుండా ఉన్నారో వాళ్ళ మీద ఎన్ని ఫైన్లు వేశారు, ఎన్ని కేసులు రిజిస్టర్ చేశారు అనేది హైకోర్టు డైరెక్ట్ అడుగుతుంది. అంటే దాని యొక్క తీవ్రత ఎంత ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. రీసెంట్గా మేము ప్రతిరోజు కూడా మన జగ్గంపేటలోనే 50 మందికి ఫైన్లు వేస్తున్నాం. రీసెంట్గా వేసిన వాళ్ళు ఈ వారం రోజుల్లో వేసే వాళ్ళు కూడా వాళ్ళకి ఎంత వేస్తున్నాం అంటే ఓన్లీ 185 రూపీస్ మాత్రమే వేస్తున్నాం. కానీ గతంలో హెల్మెట్ లేకపోతే 100 రూపాయలు మాత్రమే ఉండేది. దానికి ఒక 35 రూపీస్ యూజర్ ఛార్జ్, అంటే 135 ఉండేది. కానీ లాస్ట్ 2 మంత్స్ అంటే లాస్ట్ 6 మంత్స్ నుంచే న్యూ అమెండ్మెంట్ యాక్ట్ వచ్చింది, మోటార్ వెహికల్ యాక్ట్. ఆ యాక్ట్ ప్రకారం హెల్మెట్ లేకపోతే 1000 రూపాయలు, 1000 రూపాయలు ప్లస్ 35 అంటే 1035. ఎవరికైనా సరే 1035 వేస్తే తట్టుకోగలరు వాళ్ళు ఫైన్. అందువల్ల ఏంటంటే మేము ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అవేర్నెస్ కార్యక్రమాలని ఎక్కువ కండక్ట్ చేస్తున్నాం.
హెల్మెట్ ఖరీదు ఎంత అడుగు?
అంటే ఎందుకంటే కండక్ట్ చేస్తే కనీసం మీలో మార్పు తీసుకురావడం కోసం, అంతే తప్ప మేము రోజు సాయంత్రం పోలీసులు ఏంటంటే ఫైన్లు వేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అని మీకు అనుకోవచ్చు. కానీ మీకు అవేర్నెస్ కల్పించడానికి మాత్రమే ఆ ఫైన్ వేస్తున్నాం. ఇప్పుడు ఆ రోజు మీకు ఆలోచన ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అనేది కంపల్సరీ. అది వెనక వ్యక్తి ఖచ్చితంగా అది అతనికి ఉండాలి. ఒకవేళ అతను లేకపోయినా సరే డ్రైవ్ చేసే వ్యక్తి మాత్రం 100% హెల్మెట్ అనేది పెట్టుకోవాలి, లేకపోతే లేదు. తర్వాత అంటే చెప్పాను కదా ఫైన్ అనేది 1000 రూపీస్. తర్వాత ఏంటంటే ఇంతకుముందు డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఓన్లీ 500 రూపీస్ మాత్రమే ఉండేది. ఇప్పుడు 10,000, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే 10,000, 10,000 వేసామంటే ఆ బైక్ అది విడిచిపెట్టి వెళ్ళిపోతారు.
నేను కొంచెం వెనక్కి
ఎందుకు? సగానికి సగం దొంగ బళ్ళు వాడుతున్నారు. దానికి లైసెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు, ఏమి ఉండదు. 10,000 కట్టే బదులు బండి వదిలి బెటర్ కదా. అందువల్ల అలా చేస్తున్నారు కాబట్టి తర్వాత మైనర్కి ఎవరినైనా సరే మైనర్కి ఇస్తే 5,000 ఫైన్. అదేవిధంగా ఇన్సూరెన్స్ లేకపోయినా సరే 4,000. అంటే ఇంతకుముందు గతంలో 100 రూపాయలు, 200, 500, మ్యాక్సిమం 1000 రూపాయలు ఉంది అంతే. ఇప్పుడు మ్యాక్సిమం 10,000 అయింది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మన వెహికల్ ఏది ఉంటుంది దానికి ఖచ్చితంగా ఇన్సూరెన్స్, లైసెన్స్, హెల్మెట్ అనేది పక్కా ఉండాలి. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీ ఊర్లోనే ఒకరు చనిపోయారు రీసెంట్గా. అతనికి ఆ బండికి ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల 14 లక్షలు రావాల్సింది ఆ వ్యక్తికి, కానీ రూపాయి రాలే. దాని ప్రాబ్లం ఏంటి?
ఇన్సూరెన్స్.
ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల. ఇన్సూరెన్స్ ఎంత కూడా ఉండదు, ఎంత ఉంటుంది? 1000 రూపాయలు ఉంటుంది. 750 నుంచి 750, 1000 అంటే దాని యొక్క బైక్ కాస్ట్ బట్టి, అంటే సంవత్సరం సంవత్సరం దాని బైక్ వాల్యూ తగ్గిపోద్ది కాబట్టి ఇన్సూరెన్స్ కూడా 100 200 తగ్గిపోద్ది.
750.
ఒక 1 ఇయర్లో 750 కట్టడానికి ఏమైంది?
అసలు ఇన్సూరెన్స్ లేకపోతే ఇంటి నుంచి బయటికి తీయకూడదు ఇంక బండి, అంతే. అది మైండ్లో పెట్టుకోవాలి. ఈ రోజు ఒక వ్యక్తి చనిపోయాడు, ఏలేశ్వరం, ఇక్కడే మన ఇక్కడ నగరం దాటాక మొన్న 23వ తేదీన యాక్సిడెంట్ అయితే నగరం వ్యక్తి ఎదురుగా ఎవరు తప్పులేదు, ఎదురెదురు కొట్టుకున్నారు. ఆ చనిపోయిన వ్యక్తి ఈ రోజు ఉదయం చనిపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తి ఏం దెబ్బలు లేవు, ఏం దెబ్బలు లేవు, ఓన్లీ ముక్కు నుంచి చెవుల నుంచి రక్తం వచ్చింది అంతే. ఎక్కడ ఫ్రాక్చర్స్ కానీ ఏం కానీ లేవు, బ్లడ్ ఇంజూరీస్ కానీ లేవు. ఎందుకు చనిపోయాడు? తల తాగడం వల్ల, హెల్మెట్ లేకపోవడం వల్ల. అదే హెల్మెట్ ఉంటే ఖచ్చితంగా బతికేవాడు. ఇప్పుడు వాళ్ళకి అతనికి ఏజ్ 40 సంవత్సరాలు, క్యాస్ట్ బై యాదవ. అతనికి ముగ్గురు పిల్లలు, 2 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, ముగ్గురు పిల్లలు. ఇప్పుడు అతను చనిపోయాడు. ఆ చనిపోవడం వల్ల ఆ ముగ్గురు పిల్లల పరిస్థితి, వాళ్ళ భార్య పరిస్థితి ఏంటి, కారణం ఏంటి, ఎవరు పోషిస్తారు, పెంచుతారు వాళ్ళకి? ఇప్పుడు వేరే వాళ్ళు ఏదో ఒక 70 సంవత్సరాలు, 60 సంవత్సరాలు చనిపోతే పెద్ద ప్రాబ్లం, సరే కొంతవరకు బాధ ఉంటుంది. కానీ ఒక ఇంటి పెద్ద, ఇంటిని పోషించే వ్యక్తి చనిపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలా ఉంటుంది, ఆ పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ భార్య పరిస్థితి ఏంటి? అదేవిధంగా రీసెంట్గా ఒక 15 రోజుల క్రితం తిర్లంపూడికి టోల్ గేట్ మధ్య చనిపోయారు, అది హెల్మెట్ వల్ల. అంటే మ్యాక్సిమం సార్ చెప్పారు, ఒక యాక్సిడెంట్ అయితే ఒక ఫ్రాక్చర్ అయినా, లేకపోతే ఒక లెగ్ ఫ్రాక్చర్ అయినా, లేకపోతే ఏం జరిగినా సరే మనిషి అనేవాడు బతుకుతాడు, తల మీద తగిలితే బతకడు. దానికి కారణం హెల్మెట్ లేకపోవడం వల్లే. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ అనేది ధరించాలి. ఇప్పుడు హెల్మెట్, మంచి హెల్మెట్ ఉంటుంది, ఎంత 1500 ఎంత ఉంటుంది మంచి హెల్మెట్. అంటే రోడ్ల మీద చాలా అమ్ముతారు, 400, 500, 910 రూపాయలు ఇది ఐసే ముద్రలు.
900, 910 రూపాయలు ఐఎస్ఐ ముద్ర ఉన్నది.
ఎటువంటి పరిస్థితుల్లో కూడా హెల్మెట్ కొనేటప్పుడు కూడా ఏదో పోలీసులు అడుగుతారు కదా అని ఈ రోడ్డు మీద 300, 400 ఉంటాయి, అవి ఏం పనికిరావు. అవి ఎటువంటి పరిస్థితులు కొనొద్దు. మంచి హెల్మెట్స్ ఉంటాయి, 1000 రూపీస్ ఉంటుంది. ఆ హెల్మెట్ తీసుకోండి. మీకు మీ కుటుంబానికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఫ్యూచర్లో ఏ యాక్సిడెంట్స్ కానీ ఏం జరగవు, జరిగినా సరే ఏ ఇబ్బంది ఉండదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈ ఇన్సూరెన్స్, లైసెన్స్, హెల్మెట్ అనేది క్యారీ చేస్తారని మా జగ్గంపేట పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుకుంటాం. Thank you.
రామ నువ్వురా.
ఆయనతో వచ్చి
AP 40B 09241. ఇది పక్కన పెట్టేస్తున్నారు.
అలా ఉండదు.
వీరాచారి
బొమ్మలు వస్తున్నాయి.
పట్టుకో, వెళ్ళిపో.
లేడీస్ తీయండి.
రామ్మ, రా.
తీసుకుని వచ్చేయండి.
ఇదిగో.
కొద్ది లోపల జరగండి.